హాయ్ ఫ్రెండ్స్, ఈ యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీలో షాప్ అయితే కొత్తగా ఇప్పుడు మెటీరియల్ షాప్ ఓపెనింగ్ చేస్తుండ్రు ఈ రోజు. నిన్న ఇట్లా వచ్చినా చెప్తే ఇట్లా వచ్చినా అనుకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి బోర్డు చూపి, అటు చూపి.
కింద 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 పెట్టు.
తీస్తావా? నువ్వు మంచిగా తీస్తావు, నువ్వు మంచిగా తీస్తావు, నువ్వు మంచిగా తీస్తావు.
పైన బాగాలే.
ఏం కాదు, పట్టుకో, అది నీ ప్రాక్టీస్ కదా. ఫ్రెండ్స్, ఇక బోర్డు చూపించిన చూడు, ఒకసారి చూపి. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాము.
ఇది అదేనా?
ఇదైతే వచ్చేసి దీపపోల స్టూడియో పక్కకైతే రాజా అని ఉంటుంది షాప్ ఇది. ఓకేనా? పిఆర్ టైలర్ ఇది. దీని మెటీరియల్స్ కొత్తగా షాప్ ఓపెనింగ్ చేస్తుండ్రు.
ఇంకోటి ఏనా?
లోపల రండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మెటీరియల్స్ ఇగో వీళ్ళైతే అందరూ టైలర్ షాప్ వాళ్ళు అయితే వచ్చి తీసుకుందామని. అలా ఎట్లున్నాయి అన్న? బాగున్నాయి అది అలా ఎట్లా? ఏం ధరలు అన్న ఇవి?
ఎంతో.
ఏమిటో ధరలు అయితే బాగానే ఉంటాయి ఇవి, చాలా మంచిగా ఉంటాయి.
ఇదేంటి ఏకం?
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మెటీరియల్స్, గొండీలు ఇవన్నీ అయితే ప్రస్తుతానికి అయితే ఇవి కొన్ని మెటీరియల్ తెచ్చిండు. ఇంకా అన్ని రకాల మెటీరియల్స్ అయితే తెస్తాడట.
మిషన్లు వస్తాయి అన్ని వస్తాయని చెప్పరాదు.
మిషన్లు కూడా చూపియటు, మిషన్లు కూడా అమ్ముతాడట ఇక్కడ.
ఓకే రాజా సేట్.
ఓకే ఓకే
కొత్త మిషన్లు కూడా అమ్ముతాడట. వచ్చేసి లోపల రండి అన్న. రాజన్న
సార్,
చెప్పన్నా, ఇది అన్న మెటీరియల్స్ ఇవేనా ఇంకా తెద్దాం అనుకుంటున్నా?
ఇంకా వచ్చేది ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఏ తెచ్చిన.
అవునా? ఓకే ఓకే.
ఇప్పుడు అన్ని లేడీస్ కొంచెం అవి మొత్తం తేవాల్సి ఉంది.
ఆహాహా.
ఇప్పుడు ఓపెనింగ్ కాబట్టి
ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతానికి అయితే మరి జెంట్స్ వారికే అవుపిస్తున్నాయి, మరి లేడీస్ లేవు కానీ ఆలోచిస్తున్నా.
జెంట్స్ వరకు లేడీస్ కూడా వస్తాయి. నెక్స్ట్ టైం అయ్యే తీసుకొస్తాం.
చూసా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే జెంట్స్ మెటీరియల్ తెచ్చిండట.
అవును,
సో ఇప్పుడు ఏది లేడీస్ సంబంధించిన కానీ ప్రతి ఒక్కరికి ఏదైనా సరే కానీ అన్ని రకాల మెటీరియల్స్ అయితే తెస్తాడట.
ఏదైనా తీసుకొస్తాం.
ఇప్పుడు నెక్స్ట్ అయితే చుట్టుపక్కల మారుమూల ప్రాంతాల నుంచి అయితే వచ్చి తీసుకోండి.
అదే మిషన్లు, కొత్త మిషన్లు కూడా అమ్మబడును, రిపేర్ కూడా చేయబడును.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మెటీరియల్స్ కాకుండా ఇంకా మిషన్లు కూడా అమ్ముతారట. ప్రతి ఒక్క మిషన్ అయితే తెస్తారట, అమ్ముతారట. ఓకేనా?
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
సో
కనీసం మేము 30-35 ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్నాం.
చాలా చక్కని అవకాశం.
ఓకే ఓకే
30 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న అనుభవం ఉన్న వ్యక్తి మన మోత్కూరు పట్టణంలో ఈ యొక్క షాప్ను ఓపెన్ చేయడం మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. మీకు ఏమైనా మెటీరియల్ కావాలన్నా కూడా మీరు చెప్తే వెంటనే తెప్పియడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త మిషన్లు, నూతన టెక్నాలజీ గల మిషన్లన్నీ మనకు అందుబాటులో తీసుకొని రావడం జరుగుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అన్ని రకాల మిషన్లు అయితే తెస్తారట. సో మళ్ళీ మిషన్ కాకుండా ఆల్ట్రేషన్ ఇది మిషన్ రిపేరింగ్ కూడా చేస్తారట.
ఆల్ట్రేషన్ రిపేర్.
ఓకేనా? అన్ని అయితే మెటీరియల్స్ కొన్ని అయితే తెచ్చిండు, ఇంకా అన్ని రకాల మెటీరియల్స్ తెస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి లోపలి
ఓకే,
ఈ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పండి.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపాలిటీలో దీపపోటీ స్టోర్ పక్కకి ఇది వచ్చేసి Main road.
Main road near.
ఓకేనా Friends, okay bye చెప్పండి అందరు.
main road. Bye.
Bye.
<laughs>